హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pari cook book ఛానల్కి స్వాగతం. ఫెస్టివల్ సీజన్ వచ్చింది కదా, సో రెగ్యులర్గా చేసుకునే halwa కాకుండా కివి ఫ్రూట్స్తో కొత్తగా halwa ఎలా చేయాలో చూద్దామా. కివి halwa చేయడానికి కావాల్సిన పదార్థాలు కివి, జీడిపప్పు, ఆల్మండ్స్, ఇలాచి, కిస్మిస్, ఇంకా బొంబాయి రవ్వ, నెయ్యి అండి. సో ఎలా చేయాలో చూద్దాము. సో ఈ విధంగా నేను కివీని పీసెస్గా చేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుందాము. కివి ఈ విధంగా నేను గ్రైండ్ చేసుకున్నానండి. సో ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఈ విధంగా ఒక కడాయి తీసుకోండి. నేను ఇందులో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసాను. మీరు బటర్తోనైనా చేసుకోవచ్చు, లేదా ఆయిల్ ఉన్న ఆయిల్తోనైనా చేసుకోవచ్చు. ఇది కొంచెం వేడైన తర్వాత మనం ఇప్పుడు నేను ఇందులో 2 కప్స్ ఆఫ్ బాంబే రవ్వ తీసుకుంటున్నానండి. మీరు మీకు ఎంత కావాలనుకుంటే ఆ క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. దీన్ని మంచి ఆరోమా వచ్చేదాకా ఫ్రై చేయండి. రవ్వని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చి మంచి అరోమా వచ్చేదాకా, మంచి స్మెల్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి కొంచెం సేపు. ఓకే, ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఇది పొడి పొడిగా అయిందండి. పొడి పొడిగా మంచి అరోమా స్మెల్ వస్తుంది. సో దీన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కకు పెట్టండి. రవ్వ తీసి నేను వేరే ప్లేట్లో పెట్టేసుకున్నానండి. సో మళ్ళీ ఈ కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఘీ వేసుకోండి. ఇప్పుడు మనం ఇది కొంచెం వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేద్దాము. మీరు ఏవైతే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనుకుంటారో అవన్నీ వేసేసి రోస్ట్ చేయండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇవి డ్రై అయిపోయాయండి, రోస్ట్ అయిపోయాయి. సో మనం ఇందులో ఇప్పుడు కిస్మిస్ వేసి దీన్ని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయాయండి. సో ఇప్పుడు ఇందులో మనం ఇంతకుముందు పల్ప్ ఫ్రై చేసుకున్నాం కదా, పల్ప్ మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పల్ప్ వేద్దాము.
వేసేసి ఈ విధంగా ఫ్రై చేయండి. నేను రవ్వ 2 కప్పుల రవ్వ తీసుకున్నానండి. సో అందు గురించి 1 కప్పు షుగర్ వేస్తున్నాను, బ్రౌన్ షుగర్ వేస్తున్నాను. మీకు మీ టేస్ట్ని బట్టి మీరు ఎంత షుగర్ వేసుకోవాలనుకుంటే ఆ షుగర్ని వేసేసుకోవచ్చు. సో షుగర్ వేసిన తర్వాత ఈ విధంగా కొంచెం సేపు ఫ్రై చేయండి. మనం వేసిన షుగరు ఈ ఫ్రూట్ పల్ప్లో మెల్ట్ అయిపోయిందండి. సో ఇందులో మనము బాంబే రవ్వ వేసుకుందాం. మనం ఫ్రై చేసిన బాంబే రవ్వని ఈ విధంగా వేసి మిక్స్ చేసుకోండి. మొత్తం రవ్వను వేసి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రూట్ పల్ప్లో రవ్వను వేసి కలపండి. ఇందులో మనం ఇప్పుడు 1 కప్పు వాటర్ పోద్దాం. మంచిగా మిక్స్ చేసి కొంచెం సేపు ఉడకనిద్దాము. కొంచెం సాల్ట్ వేయండి, దీనికి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేయండి. ఇది ఆప్షనల్, ఇన్ కేస్ మీరు కావాలనుకుంటే వేయచ్చు, లేదా ఇగ్నోర్ చేయొచ్చు. సో ఇందులో నేను ఫ్లేవర్ కోసమని ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. సో ఇంకొంచెం సేపు కుక్ చేయండి. సో ఈ విధంగా మన కివి halwa అయిపోయిందండి. మనం కివి వేసాం కాబట్టి కివి కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి పుల్లగా తీయగా రెండు విధాలుగా ఉంటుంది ఇది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్ త్రూ చెప్పండి. Thank you. కివి ఫ్రూట్తోనే కాదండి, ఇలా మీరు ఏదైనా ఫ్రూట్ని యూజ్ చేసి ఈ విధంగా halwa తయారు చేసుకోవచ్చు. ఇలాంటి ఇంకా మంచి వీడియోస్ కోసము Pari cook book ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, comment. Thank you so much.